హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో మరో సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈవినింగ్ టైం అయితే కనుక ఇలా snacks చేసి పెట్టండి, ఇంటిల్లి పాది చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే అమోఘం అని చెప్పొచ్చు. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకున్నాను. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి, ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు ఈ ప్లేస్లో గోధుమ పిండి తీసుకోండి. గోధుమ పిండితో కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుని రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా మొత్తం అంతా డవ్ అనేది కలిపి పెట్టేసుకోవాలి. అలాగే నెక్స్ట్ అయితే ఇంకో మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక 2 బంగాళదుంపలను అయితే ఉడకబెట్టుకొని ఇలా సన్నగా తురుము పెట్టుకున్నానండి. ఆ తురుమును వేసుకొని అలాగే సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ కారాన్ని వేసుకోండి. అలాగే ఇందులో అయితే కనుక ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి, ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర పొడిని, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకోండి. అలాగే సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును వేసుకోండి. ఇందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. అలాగే ఈ సాల్ట్ వేసుకున్నాక మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా అయితే కలిపేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక సైడ్ పెట్టేసుకుందాం. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మొత్తం కలుపుకున్నాక దీన్ని కూడా సైడ్ పెట్టేయండి. ఈ లోపే మనకి పిండి అయితే బాగా నాని ఉంటుందండి. ఇలా సాఫ్ట్గా ఉన్న పిండిని తీసుకొని కాస్తంత పొడి పిండిని జల్లుకుంటూ చపాతీలా అయితే కనుక రోల్ చేసుకోండి. మరీ పలుచగా రోల్ చేయకండి, కాస్తంత మందంగా రోల్ చేసుకుంటే కనుక ఈ రెసిపీకి అయితే బాగుంటుందండి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం పొడిపిండి జల్లుకుంటూ మనం చపాతీ అయితే రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న బంగాళదుంప బ్యాటర్ని అయితే మొత్తం ఇలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేయండి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ కాకుండా ఇలా కంప్లీట్గా మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేసేయండి. చుట్టూ ఉన్న ఎడ్జెస్ని అయితే కనుక వదిలేయండి, ఫోల్డ్ చేసుకునేటప్పుడు బాగుంటుంది. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. స్నాక్ రెసిపీస్ అయితే కనుక సింపుల్గా అయిపోయేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే పోస్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీకు టైం కుదిరితే కనుక మన ఛానల్ ఓపెన్ చేసేసి వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఈలోపే నేను ఇదంతా స్ప్రెడ్ చేసి పెట్టేసుకున్నా. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చపాతీ చుట్టూ అయితే కనుక కాస్తంత వాటర్తో ఇలా తడి చేసుకోండి. మనం రోల్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా స్టిక్ అవుతుంది. అలా తడి చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను, చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే రోల్ చేసేయండి. రోల్ చేసుకొని మరొక్కసారి గట్టిగా రోల్ చేసుకున్న తర్వాత కాస్తంత ఇలా ట్యాప్ చేయండి. ట్యాప్ చేయటం వల్ల ఏంటంటే కాస్తంత బల్లగా అవుతుంది. అలా అయిన తర్వాత చాక్తో అయితే ఫస్ట్ నేను ఒక 2 పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా లాంగ్ ఉంది కదండి, అందుకని చెప్పి ఫస్ట్ 2 పీసెస్ కట్ చేసుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా లేయర్ లేయర్గా వస్తుందండి, భలే రుచిగా ఉంటుంది స్నాక్ అయితే కనుక. సేమ్ యాజ్ it is ఇలానే మన ఛానల్లో ఇంకా snacks ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క పద్ధతిలో ఉంటుంది, ట్రై చేస్తూ ఉండండి. ఇలా మొత్తం 2 పీసెస్ కట్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కాస్తంత సన్నగా ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకొని మనం చేత్తో ఇలా కాస్తంత అదుముకుంటే కనుక ఈ షేప్లో వస్తాయి. అన్నింటినీ ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గుడ్డని తీసుకొని మొత్తం పగలగొట్టేసి ఈ విధంగా కాస్తంత సాల్ట్ వేసేసి మొత్తం అంతా బీట్ చేసేయండి. మొత్తం అంతా ఎల్లో వైట్ బాగా కలిసే విధంగా కాసేపు అయితే బీట్ చేసుకొని దీన్ని కూడా సైడ్న పెట్టేయండి. ఇలా సైడ్న పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ మూడింటిని ఒక దగ్గర పెట్టుకుందాం. పెట్టుకున్నాక ఫస్ట్ అయితే కనుక సారీ అండి, రెండింటిని ఈ ఎగ్లో అయితే కనుక డిప్ చేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని అయితే ఈ ఎగ్లో ముంచేసి వేడి వేడి ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడిగా ఉండాలి, ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఇలా వన్ బై వన్ మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ ఆ ఎగ్ బ్యాటర్లో ముంచేసి వేసుకోండి. వేసుకున్నాక మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. కాస్తంత ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టు అయితే వేసుకోండి. అలాగే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి. ఇంకా అన్నింటినీ వేసుకున్నాక వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు టర్న్ చేసుకోండి. రెండు వైపులా మంచిగా కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే కనుక ఆయిల్లో నుంచి బయటికి తీసుకుందాం. ఈ కలర్ అనేది కాస్తంత డార్క్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. అప్పుడు క్రిస్పీగా, బయట క్రిస్పీగా ఉంటుంది, లోన మనకి పొటాటో కర్రీతో చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఒక యూనిక్ టేస్ట్ అనేది ఉంటుంది. ట్రై చేయండి, రెసిపీ బాగా నచ్చుతుంది. ఇలా వన్ సైడ్ 2 సైడ్స్ కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి టమాటా కెచప్తోనైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా డైరెక్ట్గా కూడా తినేయచ్చండి. భలే రుచిగా ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. Thank you for watching. Ready to.